హాయ్ ఫ్రెండ్స్, ఏరువాక పండుగ శుభాకాంక్షలు అందరికీ. మా కోడి వెళ్తుంది ఇప్పుడు సుంకులమ్మ దగ్గరికి. కోయారే కోయి కోయి కోయి, మా చిన్నమ్మ కోడిని ఇస్తుంది కోయి. Hi friends, good afternoon. మా పెద్ద ఆడపడుచు కోడికి పూజ చేస్తున్నాము. మా ఇంట్లో పూజ అయిపోయింది ఆల్రెడీ. అంటే మా ఇంట్లో మా పాప కడుపుతున్నందుకు కోడిని కోయాలి, టెంకాయ కొట్టలేదు. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. కోయారే కోయి కోయి కోయి, కోని కోసుకొని తింటాము మేము. మా పిల్లలు చూడుగా, మా బుడ్డ పిల్లలు చూడు. అబ్బో, ఆమె ఇడియంది కదా, అది అట్లా ఉండాలి. అది చూడట వారి ఫ్యానే.
ఎవరు?
మా రెండోది ఏమో నా పెద్ద కోడలు. హాయ్ ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది చూడు మా బొమ్మ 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 పుత్తడి బొమ్మ.
గుడ్ ఆఫ్టర్నూన్.
ఊయ్, ఈ అమ్మ ముడి పనికనే నాలుగు నెలలు చేసే.
మొన్న ఎట్లెట్లా కూడా వేసిన దాన్ని.
ఏమన్నా కానీ భలే జబర్దస్త్ చేసింది. కింద కోడిపించి చూసుకొచ్చినామా,
రికార్డ్ కాదు, ఎడిట్ చేస్తా.
అన్నీ కావాలనే పెడుతున్నా. సౌండ్ సౌండ్ ఏ స్నానం చేసింది ఇప్పుడు కోడి. ఏ ఏ ఏ ఏ సకలం కులం వేసుకొని కూర్చున్న చిన్నమ్మ.
ఏ లక్కీ పండుగ రాండి.
ఏ రండి,
లక్ష్మి కాలుకు ముడిది. లక్కీ పండుగ రాండి.
ఏం చేయాలి చిన్నమ్మ? రెండు కాళ్ళు ఇప్పుతారా?
పురుకొన కడదాం చింటి కదా, రెండు కాళ్ళు కలిపి పురుకొన కడదాం.
మళ్ళీ ఎగిరిపోయే తల్లి మస్తు హుషారుంది అది.
లే ఆవు
కోయారే కోయి కోయి కోయ్ చందమామ. అరే పాటలు వస్తాయారా? పాట
ఒక్కసారి నేను గుడ్లో పెడతా, మీరు పట్టుకున్నా లేదు దీన్ని.
వాళ్ళు పూజ చేసుకున్నారు, లేట్ అవుతుంది. అంతవరకు మా చెట్లను చూపిస్తాను చూడండి.
దీనికి గుర్తు ఏమైనా పెడతారా? కాలుకి ఏమంటారు?
బయట మంచిగా ఏమో
ఇది ఏం చెట్లే? ఇది పత్తి చెట్టు.
ఏం చేయరు ఇగ్గినప్పుడు.
పైన చెట్టు
ఇదేం, ఈ దీని పేరు ఏం పేరే?
నాకేం తెలియదు.
సాదామల్లేనా? అమ్మ దీపు ఉందని అడుగుతున్నా నేను. ఇది పుదీనా. ఓయ్
నువ్వు తిన్నా.
దగ్గు చెట్టు. మా గులాబీ చెట్టుకి కోడిగుడ్లు కూడా మొలిచినాయి చూడండి. కోడిగుడ్ల చెట్టు అంటారు ఇది.
వీడియో చేసి
గులాబీ చెట్టుకు కోడిగుడ్లు పెట్టింది మా చిన్నమ్మ, వెరైటీగా పెట్టింది. సాదా మల్లె చెట్టు, వైట్ సాదా మల్లె, పింక్ కలర్ సాదా మల్లె. ఏ ఫోటో
ఇది మంచిగా
ఫోటో ఫోటో ఫోటో.
చాలు చాలు చాలు
చిన్నమ్మ ఇదేం చెట్లు చిన్నమ్మ భలే వచ్చినవి ఇవి?
మమ్మీ ఫోటో ఇక్కడ చూడండి, ఇద్దరు కలిసి వీడియో.
డిసెంబర్ పూలు. మా పిల్లలు వీడియో తీస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో పెట్టడానికే. మా చిన్న పిల్లలందరూ
కొంచెం వీడియో తీ. చాలు చాలు.
బండారు వేస్తున్నారు, బండారు బండారు.
పుడుకొని ఇచ్చింది కదా నీకు, ఎడబడేసి వస్తుంది. కట్టు రెండు కాళ్ళు తీయద్దా?
రెండు కాళ్ళు పట్టుకో.
మీదికి ఎగరాలంటే కోడిని చూపి
అట్లా చుట్టూ
ఏయ్! నేను ఈడనే ఉండాలే, నే-
కవించరాదు.
నేను ఈడనే ఉండా, నేను ఈయనే ఉండా.
రూపాయలు కూడా చూపించరాదు.
మీరు ఆ పని చేస్తారు నాకు తెలుసు. మీ తమ్ముడు కానీ మీరు కానీ కోలను పోగొట్టాలంటే ఫస్ట్ అమ్మ పొడిస్తే
ఎందుకు కొరుకుతుంది?
అమ్మో అబ్బా గట్టిగా లక్ష్మి, అది చాలా హుషారుందని అప్పుడే చెప్పిన.
గట్టిగా వేయవే.
సెకండ్ లక్ష్మి.
నువ్వు కూడా వేసి కర్మడే
ఏ కర్ముడే పాప పోతుంది.
ఈజీగా వేసేస్తుంది.
గుచ్చుకుంటుంది నోడుతోనే ఇట్లా
అంటే
ఆ, ఎంత బాగా హుషారుంటాయి కోళ్ళు.
ఏమైనా గుర్తు పెట్టండి దానికి, ఎట్లా గుర్తు పడతాడో.
ఏం లే ఏం లేదులే, తలకాయ ఇట్లా ఇస్తారు పాడేస్తారు. కుంకుమ బొట్టు పెట్టు, బొట్టు జుట్టు మీద జుట్టు మీద.
పెట్టింది.
ఆ, ఏ హాయ్ బా.
అమ్మ అల్లొద్దమ్మా, నాకు ఆ పూట చేపించిన మంచిగా ఉంది తల్లి.
అయ్యో
కవర్ తీసుకోవచ్చు. అక్కడ కవర్ ఇప్పుడు ఆడ పెట్టి కదా, కవర్
కవర్ తేప, నిజంగా కవర్ తేప అంటే పైసలు కూడా తీసుకో కానీ.
చిల్లర పైసలు తీసుకొని కోడికి టికెట్ అడుగుతారు, టెంకాయకి టికెట్ అడుగుతారు చూడు.
అవును చూడు, టికెట్ అడుగుతారు.
రెండు వందలు ఇచ్చిన
ఉం.
పూలు, టెంకాయ,
అన్నీ పెట్టిన.
నైవేద్యం, పైసలు ఒకటి కావాలి ఇవాళ.
ఇంకా ఇల్లు కిరాకి చిన్నమ్మా ఇయ్యి.
అబ్బో వందానికి చుట్టూ గబ్బు లేకపోయింది అంతా.
ఒకసారి అమ్మమ్మని కోడి ఫోటో
మా ఫ్రెండ్ ఉంది, వస్తుందంట చూడు.
రమ్మన్నాడు, ఎవరు రమ్మని ఇస్తా. ఒక ఐదు వందలు తక్కువనే చేసి ఇస్తా.
గిన్నె పెడతావా?
అమ్మమ్మ ఒకసారి కోడి
చిన్నగా ఉంది కదా కవర్,
పెద్దగా ఉంటే బాగుంటుంది.
పడుతుందా లేదా?
ఏం ఎగరదు, ఎగురుతుంది ఎగురుతుంది.
పట్టదు
ఎగండి
చిన్నమ్మా తోకని కిందికి ఇడుసు, తలకాయని పైన లేపే.
ఎగండి ఎగండి ఎగండి.
తలకాయ బుర్రలోనే వేసింది.
ఆహా, ఫస్ట్ తోకని కిందికి ఇడిసి, తోకని కిందికి ఇడిస్తే పోతుంది కోడి లోపలికి. మీరు ఎంత ఎడ్డ పని చేస్తారు. తలకాయని పైన లేపు.
ఏ అమ్మ, వేరే కూర వేరే కలర్ తెస్తాను.
ఆ, వస్తుంది.
నాకు పెద్ద కవరే
జరుగు, జరగనే జరగరు మీ పిల్లలు
చిన్నది.
మరి, ఇంత కవర్ తెచ్చి దాన్ని ఉరికితే ఎట్లా మరి?
అయితే గీడ కూడా దాంట్లో. ఇంకా చేద్దాం.